3 జతలు ఉన్నాయి.
ఫోన్ నాకడే ఉందా? అసలు నేర్లేదు చేస్తున్నా. ఎలా చేశారు చేసేవాళ్ళు.
పోయి ఆడికి పోవట్లేవు.
ఇదే కానీ దుప్పే కనిపెట్టినాక బాగుంది.
కానీ
తీసుకోబో.
దొంగల పనులు.
మన కాలేజీ రేపు మళ్ళా కాలేజీ రేపు ఒకటో తేదీ ఒకవేళ అవసరం అయితే
నాకు ఆ స్టాండ్ రాలేదన్న డబ్బులు
డబ్బులు పెట్టి స్టాండ్ రాలేదా? అదే కంప్లైంట్ చేయకూడదా? దేంట్లో కాకుండా అమౌంట్ అయినా వస్తాయి.
ఏం
MR Breeding bulls.
సరేలే, రేపు ఒకవేళ ప్రైవేట్ బటన్ వస్తే తీసుకురా.
వాదరైతే వస్తాడు మొత్తం.
రాయి బాగుంటుంది దీనికి కూడా, అన్నిటికీ బాగుంటుంది. ఒకసారి పెట్టి చూడండి, ఒకసారి చూస్తారు. ఆడ పెట్టిరా రాయకపోతాను.
అడుగుతూ 10 పెంచమని.
అయింది 7:30 అయింది.
7:30.
7:30 అయిపోద్ది.
సారథులు సిద్ధం చేయాలా?
ఇది ఇంకో జతే కదా,
7:30 అవుద్ది. ఇది కాకుండా రెండు ఉన్నాయి.
ఇది కాక ఇంకా రెండు ఉన్నాయా?
బొడ్డు బాలకృష్ణ గారు ఎల్ రాజుపాలెం వారి జత కోర్టు ప్రాంగణం వద్ద సిద్ధంగా ఉన్నారు ప్రదర్శన కోసం.
ఇన్ని జతలా? 10 ఎంట్రీ కదా.
దయచేసి ప్రేక్షకులు బయటికి వెళ్ళాలండి. బయటికి వెళ్ళాలి మీరంతా.
ఆ సైడ్ ఎంతమంది రావద్దు, కమిటీ వాళ్ళు మాత్రమే ఉండాలా. సారథులు కమిటీ వారు తక్కువ వాళ్ళు దూరంగా వెళ్ళాలా. సమయం 10 నిమిషాలు మాత్రమే. షరతులను షరా మామూలే. బొడ్డు బాలకృష్ణ గారు ఎల్రాజుపాలెం వారి జత సిద్ధంగా ఉన్నాయి.
ఓరు ఓరు ఓరు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ గారు ఎల్ రాజుపాలెం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు పెనకాడి శివశంకర్ రెడ్డి గారి జత సిద్ధంగా ఉండాలి.
సరిగ్గా కనపడ సరిగ్గా రావట్లేదు.
ఆ కోర్టు బయట మొదటి రౌండ్
మనం చేయను ఇట్లా
300 అడుగుల దూరాన్ని
వచ్చిన కాడికి
38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొడ్డు బాలకృష్ణ గారు రాజుపాలెం ఉలవపాడు మండలం వారి జిల్లా ప్రదర్శనలో కొనసాగుతున్నారు.
ఎలా చెప్పాను? ఎటు పోతే లాస్ట్ వరకు అర్థం కాకపోతుంది.
రెండు జతలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా, పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. బొట్టు బాలకృష్ణ గారు, ఎల్రాజుపాలెం, ఉలవపాడు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పినకాటి శివశంకర్ రెడ్డి గారు సిద్ధంగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. బొడ్డు బాలకృష్ణ గారు, ఎల్ రాజుపాలెం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషంల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొడ్డు బాలకృష్ణ గారు, ఎల్ రాజుపాలెం, ఉలవపాడు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 5 సెకండ్లు వెనకంజలో ఉన్నారు. బొడ్డు బాలకృష్ణ గారు, ఎల్ రాజుపాలెం, ఉలవపాడు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? కొట్టు బయట పినకాడి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం వారి జత బయలుదేరి రావాలా?
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషంల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 2 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని, సమయం 5 నిమిషములు మాత్రమే మీకు. 2400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బొడ్డు బాలకృష్ణ గారు ఎల్ రాజుపాలెం తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. సమయం 4 నిమిషములు మాత్రమే. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. 3 నిమిషములు మాత్రమే.
వాడు కొడుతుంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 24 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రావాలి, ఈనెలు వేయాలి, కేకలు పెట్టాలి, కేరింతలు కట్టాలి. అబ్బో, సమయం 2 నిమిషాలు మాత్రమే. సమయం 2 నిమిషములు మాత్రమే. బొడ్డు బాలకృష్ణ గారు ఎర్రాజుపాలెం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్న సమయం 2 నిమిషాలు మాత్రమే. 12వ రౌండ్
అబ్బా!
3600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం 1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే. మీకు సమయం 1 నిమిషం మాత్రమే. 50 సెకండ్లు మాత్రమే.
ఏ జనాభా ఉంది తిరునాళ్ళ.
సమయం పూర్తయినది. టేప్ తీసుకురావాలా?
ఆరో ప్లేస్ ఉంది. తర్వాత జత వారు బయలుదేరి రావాలి. డ్రాలు 10వ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొట్టు బాలకృష్ణ గారు, ఎల్రాజుపాలెం, ఉలవపాడు మండలం వారి జత లాగిన దూరం 4255 అడుగుల 6 అంగుళాల దూరం అలాగే ప్రదర్శన పూర్తి చేశాయి. తర్వాత జత వారు రావాలి బయలుదేరి.